అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు ప్రాణంగా ప్రేమించిన స్త్రీ రోజు మిమ్మల్ని విడిచిపోవడంతో మీరు తట్టుకోలేరు. మీరు డిప్రెషన్లో కూడా పోవచ్చు. కానీ అదే సమయంలో మీ తల్లిదండ్రుల వల్ల మీకు జీవితానికి అర్థం తెలిసి వస్తుంది. వారి కోసమే బ్రతుకుతారు. హార్డ్ వర్క్ తోటి పనులు చేస్తారు. అహేతుక ప్రమాదాన్ని తీసుకోకండి. అవగాహనతో మాత్రమే ముందుకు నడవండి. ధైర్యం అనేది మీలో పెరిగిపోతుంది. ప్రసంగ ప్రవర్తనకు సమతుల్యతను పెంచండి. బాధ్యతలు నెరవేర్చుకోగలుగుతారు. వ్యక్తిగత ప్రయత్నాలు చేయడం సాధ్యమవుతుంది. లక్ష్యం మీద శ్రద్ధ చూపుతారు. అవగాహనతోటి పనులు చేస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు సాగుతారు. గందరగోళం చెందకండి. సంబంధాల్లో సహకారాన్ని నిర్వహించండి. స్వేచ్ఛగా ముందుకు సాగుతారు. భాగస్వామి అనుభూతి కలిగి ఉంటారు. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలు ఉన్నాయి. రోజు స్టార్ లాగా ప్రవర్తిస్తారు. ఈ రాశి వారికి మాత్రం అన్ని సంకేతాలను బట్టి చూసినట్లయితే గనక విధి యొక్క పరిస్థితి అనేది అర్థమవుతుంది. స్టార్ లాగా మరి ఈ రోజు మీరు ప్రవర్తించడం సాధ్యమవుతుంది. విద్యార్థిని విద్యార్థులకు శుభప్రదంగా ఉంటుంది. కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటు తల్లిదండ్రుల గురువుల ఆశీర్వాదం తీసుకోవడం చాలా అవసరము. ఇక సృజనాత్మకతగా పనులు చేయడానికి ఇది మంచి సమయంగా ఉంది. బంధువులతోటి తేడాలు రాకుండా చూసుకోవాలి. విభేదాలు ఎవరితో అయినా ఉన్నట్లయితే కనుక విభేదాలను తొలగించుకోవడానికి ప్రయత్నాలను కొనసాగించాలి. మంచి పని యొక్క మంచి ఫలితం మీరు ఖచ్చితంగా దక్కించుకుంటారు. కృషి యొక్క ఫలితాలను మీరు సాధిస్తారు. కొత్తదాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. అహమిక భావన పెరగడానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలను మార్చవద్దు. నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఈరోజు ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. అదృష్టం మద్దతు మీరు పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. విదేశాలకు సంబంధించిన పని జరుగుతుంది. ఈ రోజు అకస్మాత్తుగా డబ్బు ప్రయోజనాలకు అవకాశాలు అనేవి ఉన్నాయి. మీ సామర్థ్యం పెరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో అయితే పనులు చేస్తారు. స్నేహితుల నుండి సహాయం పొందగలుగుతారు. ఎవరితోనూ తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. ఈరోజు ప్రతిదీ కూడా జాగ్రత్తగా నిర్వహించవలసిన అవసరం ఉన్నది. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. మీరు విద్యారంగంలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ప్రయాణం నుండి లాభం పొందగలుగుతారు. వేగంగా పనిచేయడానికి ఇది మంచి సమయంగా ఉంది. ముఖ్యమైన వ్యక్తులను కలుసుకుంటారు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహిస్తారు. మనసులో ఉన్నటువంటి నెగిటివ్ ఆలోచనలను తొలగించడం ఈరోజు సాధ్యమవుతుంది. పసుపు రంగు వస్తువులను దానం చేయండి. మీకు ఈరోజు కొత్త పని మొదలు పెట్టినట్లయితే దాంట్లో ఖచ్చితంగా లాభం చేకూరుతుంది. కుటుంబ విషయాలపైన ఆసక్తి చూపడం వల్ల ఒక సమస్య ఈరోజు పరిష్కారం అవుతుంది.
డబ్బు ఎక్కువగా సంపాదించడం జరుగుతుంది. ఖర్చులు విపరీతంగా పెరుగుతాయి. ఆనందం యొక్క వాతావరణం కలిగి ఉంటారు. సంబంధాలలో సామరస్యాన్ని పెంచుకుంటారు. ప్రియమైన వారితో ఆనందాన్ని పంచుకుంటారు. ఈక్విటీ సమతుల్యతకు మించి కదిలే అవకాశాలున్న గ్రాండ్గా ప్రయత్నాలను కొనసాగిస్తారు. సంబంధాలలో సామరస్యం ఉంటుంది. పెద్ద విజయాలు చేయడం సాధ్యమవుతుంది. హైతుక ప్రమాదాన్ని తీసుకోకండి. అవగాహనతోటి ముందుకు నడవండి. ధైర్యం మీలో పెరిగిపోతుంది. బాధ్యతలు నెరవేర్చుకోగలుగుతారు. మరియు ఈరోజు సామరస్యంతో పనులు చేస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు నడిచే అవకాశాలు అయితే ఉన్నాయి. సంబంధాలలో మంచి ప్రవర్తన అనేది రావడం జరుగుతుంది. భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు, గొడవలు ఏమన్నా ఉన్నా కూడా అవి కూడా ఈరోజు తొలగించబడడం అనేది జరుగుతుంది. సమస్యలు చక్కగా పరిష్కారం అవుతాయి. ప్రయోజనాలు అనేవి ఈరోజు చేకూరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పురోగతి కూడా సాధించగలుగుతారు. శ్రమకు తగిన ప్రతిఫలాన్ని అందుకుంటారు. ప్రభుత్వం కోసం పనిచేయటంలో విజయం సాధించడానికి మీకు అవకాశం ఈరోజు లభించబోతుంది. ఈరోజు అవివాహితులకు వివాహ యోగం ఉండి మరియు ఉద్యోగం చేస్తున్న వారికి, వర్తక వ్యాపారాలు చేసే వారికి అయితే కలిసి వస్తుంది. పనులతో సహా ఉద్యోగస్తుల మద్దతు కూడా లభిస్తుంది. ఉన్నతాధికారులతో మన్ననలు పొందగలుగుతారు. విదేశాల నుండి కూడా మరి ఈ రోజు మంచి సమయంగా మంచి ప్రయోజనాలను పొందే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. వర్తక వ్యాపారాలు చేసే వారికి సానుకూల ప్రయోజనాలు అనేవి వస్తాయి. ఈ రోజు రాశి వారికి మాత్రం ఎక్కువగా డబ్బు సంపాదించడానికి మంచి అవకాశాలు అనేవి ఉన్నాయి. పూర్వీకుల నుండి ఆస్తులు అయితే వస్తాయి. మరి అద్భుతమైనటువంటి వృత్తిపరమైన అవకాశాలు వస్తాయి. గతంలో కంటే 4 రెట్ల లాభాలు అధికంగా సాధిస్తారు. ఈ రోజు ఉద్యోగాలు చేసే వారు పురోగతి సాధించడం ఖచ్చితంగా అదృష్టం అనేది రాబోతున్నది. గతంలో కంటే కూడా మేలైన ఫలితాలు అనేవి అందుకోబోతున్నారు. మరియు ఈ రోజు రాశి వారికి మాత్రమే ఎక్కువగా చూసినట్లయితే కనుక ప్రయోజనం అనేది కలగబోతున్నది. మరియు ఈ సమయంలో అద్భుతమైన ఆర్థిక స్థితిని కూడా చూస్తారు. ఉద్యోగాలు చేసేవారు పురోగతి చూస్తారు. ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారు వాటిలో విజయం సాధిస్తారు. విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. ఈరోజు చాలా బాగా కలిసి వస్తుంది. అనేక రంగాల్లో కూడా మేలైన ఫలితాలు అనేవి అందుకుంటారు. పోస్టు ప్రతిష్ట ప్రభావం పెరుగుతుంది. ఈరోజు రాశి వారు ప్రత్యేకంగా కొన్ని విషయాల గురించి అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి లాభం చేకూరుతుంది. సోమరితనం లేకుండా చూసుకోవాలి. ఉత్సాహం అనేది పెరిగిపోతూ ఉంటుంది. విశ్వాసంతో ముందుకు నడుస్తారు. ఆనందం అనేది పెరిగిపోతుంది. నూతన భవన వాహనానికి అనుకూలమైన సమయంగా ఉంది. కొత్త ఇల్లు కొనాలనే ఆలోచన ఉన్నటువంటి వారికి తొందరగా నెరవేరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వ్యాపారాన్ని మరి ఈరోజు మరి ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనలు ఉంటారు. యాత్రకు వెళ్ళే అవకాశం ఉంది. వ్యాపారస్తులు మిశ్రమ ఫలితాలను పొందుతారు. ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు అనేవి లభించడం అనేది ఈ రోజు జరిగే అవకాశం కనిపిస్తుంది. జీవితంలో ఆనందం మీ తలుపు తట్టుతుంది. సీనియర్ అధికారులతో మంచి సమయం గడుపుతారు. విద్యార్థిని విద్యార్థులకు శుభ సమయం ప్రారంభమైనది. ఈరోజు సౌకర్యం అనేది లభించే అవకాశం కనిపిస్తుంది. ఈ రోజు రాశి వారికి వ్యాపార రంగంలో కూడా లాభం పొందే అవకాశాలు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. దాంతోపాటు విజయం ఖచ్చితంగా సాధిస్తారు.
మరి విద్యార్థిని విద్యార్థులు మంచి ఫలితాలను అందుకోబోతున్నారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్ సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. భూమి, భవనం, వాహనానికి అనుకూలమైన సమయంగా ఉన్నది. కొత్త ప్రారంభాలకు ఇది మంచి సమయంగా ఉంది. ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. అన్ని పనుల్లో విజయం ఖచ్చితంగా మీరు సాధిస్తారు. విద్యకు సంబంధించిన పనులలో విజయం ఖచ్చితంగా సాధిస్తారు. ఆదాయం పెరగడంతో పాటు పురోగతి అనేది కనిపిస్తుంది. వ్యాపారస్తులు వ్యాపారులు పురోభివృద్ధి అనేది ఉంటుంది. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. ఆనందంగా ఉండగలుగుతారు. అనేక విషయాలలో పురోగతి అనేది వీరు సాధిస్తారు. ప్రతిఫలాన్ని కూడా అందుకుంటారు. ప్రభుత్వం కోసం పనిచేయడంలో విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. ఈ రోజు రాశి వారికి మాత్రం వివాహితులకు వివాహ యోగం ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న వారికి, వర్తక వ్యాపారాలు చేస్తున్న వారికి కలిసి వస్తుంది. పంత సాహస ఉద్యోగస్తులు మద్దతు ఉంటుంది. ఉన్నతాధికారులతో మన్ననలు పొందుతారు. విదేశాల నుండి కూడా ఈరోజు మంచి ప్రయోజనాలు అనేవి చేకూరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరియు ఈరోజు రాశివారు డబ్బు సంపాదించడానికి అనేక అవకాశాలు లభిస్తూ ఉంటాయి. పూర్వీకుల నుండి కూడా ఆస్తులు వస్తాయి. భార్య తరపు వారి నుంచి కూడా ఆస్తులు సంపాదించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఉద్యోగాలు చేసేవారు కూడా మంచి పురోగతి సాధిస్తారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి లబ్ధి జరుగుతుంది. అద్భుతమైన వృత్తిపరమైన అవకాశాలు వస్తాయి. 4 రెట్లు లాభాలు అధికంగా సాధిస్తారు. డబ్బు సంపాదించడానికి చాలా ముఖ్యమైనటువంటి మార్గాలు అనేవి లభించే అవకాశాలు. ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళు విజయం ఖచ్చితంగా సాధిస్తారు. మరి వివాహ యోగ్యం కూడా కనిపిస్తూ ఉన్నది. విదేశాలకు వెళ్ళే అవకాశం ఉన్నది. ఈరోజు మరి ఎక్కువగా మరి ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో వారు శ్రమించినంత ఫలితం మాత్రం ఖచ్చితంగా దక్కించుకోగలుగుతారు. మంచి ఫలితాలను వారు పొందగలుగుతారు. విజయాన్ని అందుకోవడే అవకాశాలు మాత్రం కనిపిస్తూ ఉన్నాయి. ఈ రోజు రాశి వారికి లక్కీ సంఖ్య 28 మరియు లక్కీ కలర్ అయితే ఎరుపు. మరి పరిహారంలో ఈ రోజు రాశి వారు మాత్రము శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోవాలి. మరియు ఈరోజు ఓం నమో వెంకటేశ 108 సార్లు జపించాల్సి ఉంటుంది. మరియు మరి ఎక్కువగా శివ పార్వతులను అయితే పూజించాలి తెలుపు రంగు పూలతోటి. మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. మరి అన్నదానము చేయాల్సి ఉంటుంది. మరియు పేదలకు బట్టలను కూడా దానం చేయాలి. ఇలా చేయటం వల్ల దోష నివారణ జరిగే అన్ని సమస్యల నుండి పరిష్కారం లభిస్తుంది. శుభప్రదంగా ఉంటుంది. మరి అవివాహితులకు వివాహ యోగం ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.